హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జులై నెల జీతాలు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే regular payroll will be enabled between 18th to 25th in the month అని అయితే రావడం జరిగిందండి సిఎఫ్ఎంఎస్ సైట్లో. సో కాబట్టి అనగా దీనికి అర్థం ఏంటంటే మన యొక్క బిల్లులు ఏవైతే ఉద్యోగ పెన్షన్ల బిల్స్ ఉంటాయో అవన్నీ కూడా అప్లోడ్ చేయడానికి ఆన్లైన్లో ఎనేబుల్ అయ్యింది. సిఎఫ్ఎంఎస్లో అయితే డీడీఓలో అప్లోడ్ చేస్తారు, వాటిని ఎస్టీఓలు అయితే అప్రూవల్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ కార్యక్రమం కింద డీడీఓలు అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నారండి. సో ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత ఈ నెలకు సంబంధించి నిధి యాప్లో కొత్త డిఏడిఆర్లతో జూలై నెల శాలరీ పే స్లిప్స్ అయితే జనరేట్ అయినాయి. ఒకసారి చూసుకోగలరండి. సో మీ పే స్లిప్స్ మీరు ఇప్పుడు కొంతమందికి పే స్లిప్స్ కూడా జనరేట్ అయ్యాయండి. మీరంతా కూడా మిగతా వారికి త్వరలోనే ఈ రోజు రేపట్లో అయితే పే స్లిప్స్ జనరేట్ అవుతాయి. సో కాబట్టి మీ పే స్లిప్స్ మీరు తప్పకుండా ఒకసారి వెరిఫై చేసుకోండి, మీ యొక్క కొత్త డిఏడిఆర్ అనేది పెరిగిందా లేదా. సో ప్రజెంట్ డిఏడిఆర్లు 3.67% వద్ద అయితే ఉన్నాయి. సో మీకు ఇదే వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోగలరండి. సో అదేవిధంగా జూలై నెలకు సంబంధించిన జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. పెన్షన్లకు సంబంధించిన పే స్లిప్స్ అనేవి ఇంకా డౌన్లోడ్ కాలేదండి. సో అక్కడక్కడ కొంతమంది ఉద్యోగులకైతే పే స్లిప్స్ జనరేట్ అవుతూ ఉన్నాయి. సో పెన్షనర్స్ బిల్స్ అప్లోడ్ చేసే వరకు 25వ తేదీ అవుతుంది. సో అప్పటి నుంచి 25 ఆ పై నుంచి అయితే పెన్షనర్స్ కూడా వారి యొక్క పే స్లిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నిధి పోర్టల్ నందు అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఉద్యోగులు అయితే నిధి యాప్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you for watching this video.